హాయ్ అండి, welcome to Hearty's Kitchen. నేను మీ హైమా. ఈరోజు మీకు నోటికి కమ్మగా ఉండే పండుమిర్చి పచ్చి మామిడికాయ roti pachadi ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఈ pachadi చాలా బాగుంటుందండి. కారం కారంగా, పుల్ల పుల్లగా, వేడి వేడి అన్నంతో కనుక తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా సులువుగానే ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. pachadi కోసం నేను ఒక పెద్ద పచ్చి మామిడికాయ తీసుకున్నానండి. 10 పండుమిర్చి తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలంటే దీన్ని బట్టి మీరు ఇంక్రీజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పండుమిర్చిని కూడా మనం తొడియాలు వలిచేసి ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రాళ్ల ఉప్పు కొంచెం వేసుకొని, కొంచెం పసుపు వేసుకొని, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మనం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు సగం వేసుకోవాలండి. మిగతా సగం పక్కన పెట్టుకోవాలి. నేను మామిడికాయకి పైన పొట్టేమీ తీయలేదండి, పొట్టుతోనే కట్ చేసి వేసాను. ఇలా పొట్టుతో వేసుకుంటేనే ఈ పచ్చడికి బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం మిగతా ఈ పక్కన పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, వాటిల్ని ఇందులో కలిపేసుకోవాలండి. మనకు అక్కడక్కడ మామిడికాయ ముక్కలు తగులుతూ ఉంటే pachadi టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని అంతా కూడా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ pachadi మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని నిల్వ ఉంచుకోవాలి అని అనుకున్నప్పుడు పండుమిర్చిని ఒక 2 గంటల సేపు తొడియాలు వలిచేసి ఎండలో ఆరబెట్టుకోవాలి. అలాగే మామిడికాయ ముక్కలు కూడా ఒక గంట సేపు పొడి క్లాత్ మీద ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా చేసుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట పెట్టినప్పుడు 3 నుంచి 4 నెలల పాటు స్టోరేజ్ అనేది ఈజీగా వస్తుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా పచ్చడంతా మనం ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు అనేది పెట్టుకోవాలి. దానికోసం ఒక బాండిల్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారండి, అక్క మీరు ఏ ఆయిల్ వాడతారు, పోపు వేసినప్పుడు నురుగొస్తుంది అని అడుగుతున్నారు. నేను పల్లి ఆయిల్ వాడతానండి, అదే వేరుశనగ నూనె అనేది వాడతాను. పచ్చళ్ళకే కదండి, కూరలకు కూడా నేను అదే ఆయిల్ వాడతాను. మనకి ఇక్కడ ఆయిల్ వేడైపోయింది కాబట్టి నేను పోపు గింజలు కూడా వేసేసుకున్నానండి. నేను పోపుకి ఆవాలు, జీలకర్ర, మెంతులు, పచ్చెనపప్పు, మినప్పప్పు వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు వేయట్లేదండి. వెల్లుల్లిపాయలు వేసుకుంటే మనం ఎక్కువ రోజులు స్టోరేజ్ చేసుకున్నప్పుడు బాగుంటుంది. నేను ఇక్కడ roti pachadi చేస్తున్నాను కాబట్టి వెల్లుల్లిపాయలు అవసరం లేదు. ఇందులో కొంచెం ఇంగువ, కరివేపాకు వేసుకొని కరివేపాకు చిటపటలాడిన తర్వాత పచ్చడిని ఆయిల్లో వేసేసుకోవాలి. పోపుకి పచ్చడికి కలిసే విధంగా ఒక నిమిషం పాటు గరిటెతో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పండుమిర్చి పచ్చి మామిడికాయ roti pachadi అయితే రెడీ అయిపోతుంది. దీన్ని కనుక వేడి వేడి అన్నంలో పైన pachadi కొంచెం నెయ్యి వేసుకొని కనుక తిన్నారంటే ఎంత తింటున్నారో మీకే తెలియకుండా తింటారు, అంత బాగుంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా మనం మామిడికాయ ముక్కలు వేసాం కాబట్టి అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సీజన్లో మనకి చాలా బాగా దొరుకుతాయండి పచ్చి మామిడికాయ కానీ పండుమిర్చి కానీ. ఖచ్చితంగా ఈ పచ్చడిని అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా పక్కన బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to Hearty's Kitchen.